తులసి ఏ తప్పు చేయలేదని తనని తాను నిరూపించుకోవడానికి చేతిలో హారతి కర్పూరం వెలిగించుకుంటుంది. ఒకవేళ నిజంగా నేను తప్పు చేస్తే నా చెయ్యి కాలుతుంది, నేను ఏ తప్పు చేయకపోతే నా చేతికి ఏమీ కాదు అని చెప్పి తులసి తనని తాను నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే సిద్ధు ఏం జరుగుతుందో ఏంటోనని కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా తులసి చేతికి ఏమీ కాకపోవడంతో సిద్ధు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చూసారా బామ్మ, ఇప్పటికైనా అర్థమైందా తులసి ఏ తప్పు చేయలేదో ఆ అమ్మవారే నిరూపించారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇప్పుడు కనిష్క కూడా ఇలాగే హారతి కర్పూరం వెలిగించుకొని తనని తాను నిరూపించుకోవాలని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, ఓ నాయనో, ఈ తులసి ఏంటి ఇటువంటి ట్విస్ట్ ఇచ్చింది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు బసవరాజు, అమ్మ కనిష్క, నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, అటువంటప్పుడు నీకెందుకమ్మా భయం, నువ్వు కూడా హారతి కర్పూరం వెలిగించుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క కంగారు పడిపోతూ తన చేతిలో హారతి కర్పూరం వెలిగించుకుంటుంది. తల్లి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, సిద్ధు కోసమే నేను ఇదంతా చేశాను, నా చెయ్యి కాలకుండా చూసుకునే బాధ్యత నీదే, అలా జరిగితే నేను నీ గుడికి వచ్చి 100 కొబ్బరికాయలు కొడతాను అని చెప్పి కనిష్క ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక అలా కనిష్క హారతి కర్పూరం వెలిగించుకున్న కొద్దిసేపటికి తన చెయ్యి కాలిపోతూ ఉంటుంది. అమ్మో మంట మంట, నా వల్ల కాదు అని చెప్పి కనిష్క ఆ హారతి కర్పూరాన్ని కింద పడేస్తుంది. ఇక సిద్ధు, నాన్న ఇప్పటికైనా అసలు దోషులెవరో అర్థమైందా? తులసి ఏ తప్పు చేయలేదు కాబట్టి తన చెయ్యి కాలలేదు, ఈ కనిష్క హంతకురాలు కాబట్టి ఆ అమ్మవారు తన చెయ్యి కాలేలాగా చేసి ఈ విధంగా నిరూపించారు. తులసి తప్పు చేస్తే తనను పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తానని అన్నారు. మరి ఇప్పుడు ఈ కనిష్క కూడా అదే వర్తిస్తుంది కదా, కనిష్కకు ఏ విధమైన శిక్ష విధిస్తారు అని చెప్పి సిద్ధు నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, అమ్మ కనిష్క, ఏంటమ్మా ఇది, నువ్వు మరీ ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదు, మా ఇంట్లో ఉంటూ నా కూతుర్ని చంపాలని చూస్తావా అని చెప్పి బసవరాజు కనిష్క మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, మామయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు నాన్న, ఈ కనిష్కను ఇప్పుడే మెడ పట్టుకొని బయట గెంటేస్తాను, ఇక్కడే ఉంటే ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తుందో ఏంటో అని సిద్ధు అంటూ ఉంటాడు. మామయ్య ప్లీజ్ మామయ్య, మీరైనా ఒక్కసారి నేను చెప్పేది వినండి అని కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి, ఏంటే నువ్వు చెప్పేది నేను వినేది, దేవుడి దయ వల్ల నా కూతురు ప్రాణాలతో బయటపడింది కాబట్టి సరిపోయింది, కానీ ఒకవేళ దానికి ఏదైనా అయ్యుంటే అప్పుడు ఏంటి పరిస్థితి, ఇంట్లో ఉంటూ ఎంత నమ్మక ద్రోహం చేశావే అని చెప్పి నువ్వు ఇంకా ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని విశాలాక్షి రే సిద్ధు, దీన్ని మెడ పట్టుకొని బయట గెంటేరా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు కనిష్క మెడ పట్టుకొని బయట గెంటేస్తూ ఉంటాడు. ప్లీజ్ సిద్ధు, నువ్వైనా ఒక్కసారి నన్ను అర్థం చేసుకో, నేను ఇదంతా చేసింది నీకోసమే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు కనిష్క మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అలా కనిష్కను మెడ పట్టుకుని బయటకు గెంటేసి, ఇదిగో నీ లగేజ్ తీసుకుపో అని చెప్పి కనిష్క మొహం మీద తన లగేజ్ని విసిరి కొడతాడు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను అరెస్ట్ చేయించలేదు, సంతోషించు అని చెప్పి సిద్ధు కనిష్కకు వార్నింగ్ ఇస్తూ, ఇంకొకసారి నా ఇంటి వైపు కన్నెత్తి చూసినా, నా వాళ్ళ జోలికి వచ్చినా నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. కనిష్క ఏడుపు మొహంతో బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కనిష్క ఇంటికి తిరిగి రావడంతో ఇకప్పుడు మునుస్వామి ఏడుస్తూ వచ్చిన కనిష్కను చూస్తూ, అమ్మ కనిష్క ఏమైందమ్మా, ఇలా సడన్గా లగేజ్ తీసుకుని వచ్చేసావేంటి అని అంటూ ఉంటే అప్పుడు కనిష్క డాడ్ అంటూ మునుస్వామిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందే ఏమైందని అడుగుతూ ఉంటే అలా మాట్లాడకుండా ఏడుస్తున్నావేంటి అని మునుస్వామి భార్య అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి డాడ్, మీరు ఎంత చెప్పినా వినకుండా ఇంటికి వెళ్ళినందుకు నాకు ఆ ఇంట్లో వాళ్ళందరూ తగిన శాస్తి చేశారు, నన్ను మెడ పట్టుకుని బయట గెంటేశారు అంటూ కనిష్క జరిగింది మొత్తం కూడా మునుస్వామి వాళ్ళకు చెబుతూ ఉంటుంది. ఆ కుటుంబానికి అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఆ బసవరాజు నీకు సిద్ధుకి పెళ్లి చేస్తానని ఆ రోజు హారతి మీద ప్రమాణం చేసి మాట ఇచ్చాడు. ఇప్పుడు ఆ మాట తప్పాడు కాబట్టి ఆ బసవరాజుకి రాజకీయ జీవితం అనేది లేకుండా చేస్తాను అని చెప్పి మునుస్వామి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు సిద్ధు విశాలాక్షి బసవరాజు వాళ్ళతో, నాన్న తులసి ఏ తప్పు చేయలేదని ఇప్పటికైనా అర్థమైంది కదా, తులసికి మీరు క్షమాపణ చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అయ్యో పర్వాలేదండి అని తులసి, మీరు నాకు క్షమాపణ చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అక్కడ అన్యాయంగా పోలీసులు మా అమ్మ నాన్నల్ని అరెస్ట్ చేశారు, దయచేసి వాళ్ళని విడిపించండి మామయ్య గారు, మీకు దండం పెడతాను అని తులసి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, చూసారా నాన్న, తులసి మంచితనం, తన కుటుంబాన్ని ఇంత అవమానించినా కూడా తను ఒక్క మాట కూడా మీకు ఎదురు తిరిగి మాట్లాడడం లేదు, కేవలం తన వాళ్ళను విడిపించుకునే ప్రయత్నమే చేస్తుంది అని ఇప్పటికైనా తులసి మంచి మనసుని అర్థం చేసుకోండి నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు విశాలాక్షి తులసి వైపు చూస్తూ, అమ్మ తులసి మమ్మల్ని క్షమించమ్మా, తొందరపడి నిన్ను నీ కుటుంబాన్ని అనుమానించామని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో పర్వాలేదు అత్తయ్య గారు అని చెప్పి తులసి, మన రెండు కుటుంబాలకు గొడవలు ఉండడం వల్లే కదా మీరు అలా తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పి ఇందులో మీ తప్పు కూడా ఏమీ లేదు అని తులసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే బసవరాజు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, మేము కేసు వెనక్కి తీసుకుంటున్నాము, ఆ లక్ష్మీ శ్రీనివాస్ వాళ్ళను వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటే తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పద తులసి, మనం స్టేషన్కి వెళ్దామని చెప్పి సిద్ధు తులసిని బండి మీద ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ తులసి లక్ష్మిని శ్రీనివాస్ని చూసి ఆనందపడుతూ, అమ్మ మామయ్య వాళ్లకు మీరు ఏ తప్పు చేయలేదని అర్థమైందమ్మా. తప్పు చేసిన ఆ కనిష్కను మెడ పట్టుకుని బయట గెంటేశారు. ఇక మీరు ఎవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి తులసి వాళ్ళిద్దరినీ కూడా హగ్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత సిద్ధు, నన్ను క్షమించండి అక్క, ఒక విధంగా ఇదంతా మా కుటుంబం వల్లే జరిగింది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయ్యో పర్వాలేదు బాబు అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మరోవైపు జై కావాలని విశ్వ చెప్పినట్టుగా ఇంటికి లేటుగా వస్తాడు. ఆ విశ్వగాడు చెప్పింది అబద్ధమని ఈరోజు నేను ప్రూవ్ చేస్తాను, జాను ఖచ్చితంగా నా కోసం ఎదురు చూస్తుంది అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా జై ఇంట్లోకి వచ్చేసరికి అప్పటికే జాను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటుంది. తన పెదవులకు అన్నం మెతుకులు అంటుకోవడంతో జాను తినేసిందని జై తనని అపార్థం చేసుకుంటాడు. అంటే విశ్వగాడు చెప్పింది నిజమేనా? నేను తన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నానో తనకు మాత్రం నా మీద ఎటువంటి ప్రేమ లేదు, అందుకే నా కోసం వెయిట్ చేయలేదు అని చెప్పి, ఏంటండి ఇంత లేటుగా వచ్చారు, రండి భోజనం వడ్డిస్తాను అని జాను అంటూ ఉంటే నాకు అక్కర్లేదంటూ జై లోపలికి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఆఫీస్ టెన్షన్స్ వల్ల ఆయన అలా ఉన్నారేమో అనుకుని జాను పిల్లి తినేసిన తర్వాత మిగిలిపోయిన అన్నం మొత్తాన్ని కూడా డస్ట్బిన్లో పడేస్తూ ఉంటుంది. నా కోసం వెయిట్ చేయకపోవడమే కాకుండా తను తినడమే కాకుండా నన్ను కనీసం బతిమలాడటం కూడా లేదు, డస్ట్బిన్లో అన్నం పడేస్తావా, నీ సంగతి చెప్తాను అని జై జాను గురించి అనుకుంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జై జాను వైపు సీరియస్గా చూస్తూ, జాను నేను ఏదైనా కోరుకున్నానంటే అది ఖచ్చితంగా జరగాలి. నేను నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నానో మరి అటువంటి ప్రేమను నేను కూడా తిరిగి ఎక్స్పెక్ట్ చేస్తాను కదా. కానీ నువ్వు మాత్రం నన్ను ఎంతగానో అవమానించావు, అందుకు ప్రతీకారం తీర్చుకొని తీరుతాను అని చెప్పి జానుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమని టిఫిన్ వడ్డిస్తానని అంటాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తానండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. రాత్రి ఎందుకండి మీరు లేటుగా వచ్చారు? మీరు లేటుగా రావడం వల్ల పిల్లి అన్నం అంతా కూడా తినేసింది, కనీసం ఈరోజైనా త్వరగా రండి అని అంటూ ఉంటే అన్నం తినేసిందే కాకుండా పిల్లి తినేసిందని అబద్ధం చెప్తావా? నీ సంగతి చెప్తాననుకొని జై నేను ఇప్పుడే ఫింగర్ బౌల్ తీసుకొస్తానంటూ మరిగే వాటర్ని బౌల్లో తీసుకొచ్చి జాను దగ్గర పెడతాడు. ఇక అవి నార్మల్ వాటర్ అనుకొని జాను అందులో చేయి పెట్టగానే తన వేలికి బొబ్బలు వస్తూ ఉంటాయి. ఇక దాంతో జై చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొత్తానికి నువ్వు నన్ను బాధ పెట్టినందుకు నీకు నేను పనిష్మెంట్ ఇచ్చేశాను. ప్రతిరోజు కూడా నీకు ఈ విధంగానే నరకం ఉండబోతుంది. నేను ఇచ్చేది పనిష్మెంట్ అని కూడా నీకు తెలియకుండా నేను టార్చర్ చేయబోతున్నాను అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. పని మనిషి భాగ్యం వైపు చూస్తూ, ఏ నీకు అసలు మైండ్ ఉందా? ఫింగర్ బౌల్ తీసుకురమ్మంటే మసిలి నీళ్ళని తీసుకువచ్చి జాను దగ్గర పెడతావా? చూడు జాను చెయ్యి ఎలా కాలిపోయిందో అని భాగ్యం మీద మండిపడుతూ ఉంటే, ఓరి దుర్మార్గుడా, నువ్వే కావాలని మసలే నీళ్లు తీసుకువచ్చి నా మీదకు తోసేస్తావా అని చెప్పి భాగ్యం అనుకుంటుంది. ఇక ఆ తర్వాత జాను వేలికి జై బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఆయింట్మెంట్ రాస్తూ, అందుకే జాను నువ్వు ఇటువంటి పనులు చేయకూడదు అని అంటూ ఉంటే, ఏంటండి అని జాను అమాయకంగా చూస్తూ ఉంటుంది. అదే ఇంకొకసారి ఫింగర్ బౌల్ తీసుకువచ్చినప్పుడు తొందరపడి అందులో చేయి పెట్టకుండా చూసుకొని పెట్టు అని జై జాను మీద అలా ప్రేమ చూపిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే, ఇకప్పుడు జాను అసలు జై సార్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకేమీ అర్థం కావడం లేదు. అంతలోనే ప్రేమ చూపిస్తారు, అంతలోనే కోప్పడతారు. చిన్నప్పటి నుండి జై సార్ బిహేవియర్ ఇదేనా, లేకపోతే ఆయన నా దగ్గర ఏదైనా దాస్తున్నారా? ఇదంతా తెలియాలంటే ఆయన గతం నేను తెలుసుకోవాలి. ఆయన చిన్నప్పటి నుండి ఎక్కడుండేవారో, ఆయన ప్రవర్తన ఎలా ఉండేదో తెలుసుకోవాలని చెప్పి జాను అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.